రహరాపురం. బా, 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 బా. పైకి లేపండి, పైకి లేపండి. ఇందులో గెలిచిన టీము సెమీఫైనల్కి ఎంటర్ అవుతుంది. ఓడిపోయిన టీము 6, 5వ బహుమతులకు ఆడవలసి ఉంటుందండి. ఇది last quarter final match in this tournament.
మన దూలం ఎద్దులేవి రెండు.
ఈ పక్కనే, ఆ పక్కనే.
రెండు సమానంగా ఉన్నాయి.
గెలిచినది నేరుగా ఫైనల్ ఎంటర్ లేరా?
లచ్చి, ఇటువైపు లైన్ ఎంపైర్. రే తమ్ముడు, లేరా? లేరా, నువ్వు లే. లేరా గుండ్లకుండడా? నిలబడు. వాళ్ళ ఊర్లో పొద్దున్న నుంచి రాత్రి వరకు చేస్తాడు వాడు లైన్ ఎంపైర్, అన్నీ తెలుసు వానికి. Very good, hand touch అమ్మా.
తొక్కులాడితేనే పాయింట్లు ఇవి. తొక్కులాడకుండా ఒకటి సైడ్ ఉంటే నీకు ఆటగాళ్ళు అయితే ఊక పట్టుకుంటారు.
పైకి లేపు, పైకి లేపు. ఉండాలండి. నేను చెప్పలే, బొర్రెలు ఇస్తారు, కలీలు వస్తాయని. వీళ్ళు హైదరాబాద్ వాళ్ళు వస్తే లేకపోతే ఉండరు ఇలా కూడా.
బిడి దొక్కుతాడు. బిడి దొక్కనా, ఇది దొక్కు, ఇలా ఇది దొక్కు.
చూసేది ఎర్ర ఎర్ర రంగు నుంచి.
07 కదా?
ఆ.
అంటే ధోని, ధోని లాగా.
బాబు, ఇమ్మీడియట్‌గా తెగదొడ్డి టీం త్వరగా డ్రెస్ అప్ అవ్వాలి.
చివరి 1 నిమిషం.
లాస్ట్ 1 మినిట్ ఇప్పుడు స్కోర్ వివరాలు చూసుకుంటే ఈ మ్యాచ్
18 దునుసురాల, 8 బండపల్లి.
వావ్. అయిపోయి. మూడు కొడతారు, ఏం తమాషనా? మూడు సార్లు కొడతారు బా.
రెండా మూడా సార్?
మూడు బాయ్ కదా?
మూడు, మూడు.
మూడు బాయ్ అండి. మూడు సార్లు అవుట్ అయినాడు, మూడు తీసిపోయాడు, లెవెల్
గ్రిప్ లేదు, అప్పుడప్పుడు ఆడితే, అప్పుడప్పుడు ఆడితే.
దానికి ఎట్టనే గ్రిప్ పడదు.
రైడర్స్ ఆఫ్.
నీకే నీకే సన్నగా కనపడిన ప్లేయర్ నీకు.
3 పాయింట్లు.
నీకు ఆ పక్క పాయింట్ వస్తుందంటే కేవలమైన వాళ్ళు చూడు. ముగ్గురు కూర్చోండి. కూర్చోండి ఖాళీలో.
చాలు ఓడిపోయినా మాత్రం పడితే.
Next match. Match is over.
మొత్తం
Next match, Pratap sir. Pratap, next match.
అన్న, తెగదొడ్డి వి బొంతల త్వరగా రావాలి, అయిపోయింది మ్యాచ్.
తెగదొడ్డి దిగండి బాబు, తెగదొడ్డి.
చాలు.